ॐ नरसिंहा नरसिंहा स्वामी नरसिंहा स्वामी लक्ष्मी नरसिंहा ॐ नरसिंहा ఓంకార నరసింహ స్వామి నరసింహ స్వామి లక్ష్మీ నరసింహా ఓం నరసింహ స్వామి నరసింహ వేదాలన్నీ పలికెను నిన్నే ఓం నరసింహా పలికెను నిన్నే ఓం నరసింహ సప్తవర్ణములు తల చను నిన్నే ఓం నరసింహ సప్తవర్ణములు తల చను నిన్నే ఓం నరసింహ అష్టదిక్కులు కులచను నిన్నే ఓం నరసింహ ఓం ఓంకార నరసింహ स्वामी नरसिंहा स्वामी लक्ष्मी नरसिंहा ॐ नरसिंहा ॐकार नरसिंहा स्वामी नरसिंहा स्वामि మీ లక్ష్మీ నరసింహ నరమృగ రూపుడ అనాథనాథుడమా నరసింహ అనాథనాథుడమా నరసింహ నరసింహ అని నమ్మి మొక్కితే మదిలో అండగ ఉన్నావయ్యా మదిలో అండగ ఉన్నావయ్య వేలాది భక్తులు నీ గుడి వాకిట నిలచేరయ్యా మా నరసింహ నిలచేరయ్యా మా నరసింహ చింతలు తీర్చగచే ుడ నీవేనయ్యమా నరసింహరసింహా ఓంకార నరసింహ స్వామి నరసింహ స్వామి లక్ష్మీ నరసింహ ఓం నరసింహ నరసింహ స్వామి నరసింహ స్వామి లక్ష్మీ నరసింహ భక్తుల కోర్కెలు తీర్చడానికై యాదగిరిలో వెలసివయ్యా యాదగిరిలో వెలసితి మహిమలు చూపగ వెలసితివయ్య మట్టపల్లిలో మా నరసింహ మట్టపల్లిలో మా నరసింహ అందరి దేవుడు నీ వేణయ్యా అహు శ్రీ నరసింహ అహుబిల వాస శ్రీ నరసింహ కోర్కెలు తీర్చగా వెలసితివయ్య వేదాద్రిలో మా నరసి नरसिंहा ॐ नरसिंहा ॐकार नरसिंहा स्वामी नरसिंहा स्वामी लक्ष्मी नरसिंहा ॐ नरसिंहा ओंकार नरसिंहा स्वामी नरसिंहा स्वामी लक्ष्मी नरसिंहा स्वामी नरसिंहा स्वामी लक्ष्मी नरसिंहा స్వామి నరసింహా స్వామి లక్ష్మి నరసింహా జై జయ లక్ష్మి శ్రీనివాస హరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి రాజా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ